పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్సీలపై కూడా త్వరలో పిటిషన్ వేయాలి. ఎమ్మెల్యేలపైన పిటిషన్ వేసిరు కదా, ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్సీలపైన కూడా త్వరలోనే పిటిషన్ వేయాలని, స్పీకర్ పైన ఒత్తిడి పెంచాలని మొత్తానికైతే కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. మొత్తానికి బీఆర్ఎస్ ముఖ్య నేతలకు కేసీఆర్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్ల పెంపు పైన సర్కారు చేతులెత్తేసిందని కూడా వ్యాఖ్య. ఇక 14న బీసీల కథనబేరి ఏర్పాట్ల పైన కూడా మొత్తానికైతే చర్చ జరుగుతూ ఉంది. ఇక 14వ తారీఖున బీసీల కథనబేరి ఏదైతే పెట్టబోతున్నారో కరీంనగర్లో, ఆ కథనబేరికి మరి బీసీలు తండోపతండాలుగా వస్తారా, మరి ఏ రకంగా రాబోతున్నారు? మరి బీసీల కోసం కేసీఆర్ అయితే ఏర్పాటు చేయబోతున్నటువంటి సభ, ఆ సభకి జనాలు మరి వరంగల్లో ఏదైతే మహాసభ ఏర్పాటు చేసినారో అదేవిధంగా ఇవాళ బీసీలకు సంబంధించి కూడా మొత్తానికి కథనభేరి సభను సభకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారట. మొత్తానికి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అసెంబ్లీ స్పీకర్ పైన ఒత్తిడి పెంచాలని కూడా బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు పార్టీ ముఖ్య నేతలను కూడా ఆదేశించారు. మరోవైపు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్సీలపై సుప్రీంకోర్టులోను కోర్టును కూడా ఆశ్రయించేందుకు జరుగుతున్నటువంటి సన్నద్ధతపై కూడా ఆరా తీశారు. ఢిల్లీలో న్యాయవాదులు కోరిన విధంగా పూర్తి సమాచారాన్ని కూడా వీలైనంత త్వరగా సిద్ధం చేసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని కూడా కేటీఆర్ను ఆదేశించారు. Party working president KT Ramarao, మాజీ మంత్రి హరీష్ రావు కూడా మాజీ ఎంపీ అయినటువంటి బోయిన్పల్లి వినోద్ కుమార్తో కేసీఆర్ సోమవారం కూడా ఎర్రవల్లి నివాసంలో సుదీర్ఘంగా భేటీ అయ్యారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై ఆయన చర్చించినట్లు కూడా బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు, రాష్ట్ర ప్రభుత్వ స్థానిక ఎన్నికల సన్నద్ధత పైన కూడా చర్చించడంతో పాటు మొత్తానికి బీసీ రిజర్వేషన్ల పెంపుదలకు సంబంధించిన పరిణామాలు భేటీలో ప్రస్తావనకు కూడా వచ్చినట్లు తెలిసింది. బీసీలకు రిజర్వేషన్ల పెంపు అంశంలో ప్రభుత్వం ఇప్పటికే చేతులెత్తేసిందని కూడా కేసీఆర్ వ్యాఖ్యానించినట్లు కూడా సమాచారం. పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ స్థానిక ఎన్నికలకు కూడా వెళ్లే అవకాశం ఉందని కూడా సమావేశంలో నేతలు అంచనా వేశారు. మొత్తానికి ఈ నెల 14న కరీంనగర్ వేదికగా బీఆర్ఎస్ నిర్వహించేటువంటి బీసీల కథనభేరి సభ ఏర్పాట్లపైన చర్చించారు. సభలో రిజర్వేషన్ల అంశాన్ని కూడా బలంగా ప్రస్తావించి కాంగ్రెస్ వైఖరిని ఎండగట్టాలని కూడా మొత్తానికైతే కేసీఆర్ ఆదేశించారు. ఇక బనకచర్లపైన దిశానిర్దేశం. ఏపీ ప్రతిపాదిత బనకచర్ల ప్రాజెక్టు పైన ఇటీవల ఢిల్లీలో న్యాయ నిపుణులతో హరీష్ జరిపినటువంటి సంప్రదింపులకు సంబంధించి చర్చ జరుగుతున్నట్లు కూడా తెలిసింది. జాతీయ స్థాయిలో మొత్తానికైతే ఈ రకంగా ఉన్నది. మొత్తానికైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం అనేది ఆ చట్టబద్ధత లేకపోయినా కానీ పార్టీ పరంగానైనా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి ఎన్నికల్లోకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నదట ఇవాళ ఏది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక దానికి తోడుగా కేసీఆర్ కూడా పూర్తిగా ఒక ప్లాన్ చేయడం జరిగింది. మొత్తానికైతే స్థానిక ఎన్నికల్లో అందరికీ కూడా దిశానిర్దేశం చేయాలి, ప్రతి వర్గానికి కూడా ఈ మన కాంగ్రెస్ యొక్క వైఖరిని, కాంగ్రెస్ చేస్తున్నటువంటి పనితీరును తెలిపే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. గత సర్కారు అంటే బీఆర్ఎస్ సర్కారు చేసినటువంటి ఆ పనుల గురించి కానీ వాటిని ప్రజలకి అర్థమయ్యే విధంగా కూడా తెలియజేయాలి. స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మనమే గెలవాలి అనేటువంటి అంశం మీద ఇక కరీంనగర్లో బీసీలకు సంబంధించి కథన సభ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఇక ఆ రోజు వరంగల్లో పెట్టినటువంటి సభకు కూడా తండోపతండాలుగా ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు జనాలైతే ఆ ప్రజలంతా కూడా రథసారథి పలికినారు. మొత్తానికి కేసీఆర్కి అయితే మద్దతు ఇవ్వడం జరిగింది గట్టిగానే. ఇక ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి దీనిలో కూడా కరీంనగర్లో పెట్టబోయేటువంటి సభకు కూడా ప్రజలు తండోపతండాలుగా వస్తారనేటువంటి ఆలోచన, అంచనా జరుగుతూ ఉంది. ఇక రాష్ట్రంలో మరి ఏం జరగబోతుంది, స్థానిక ఎన్నికలు మరి స్థానిక ఎన్నికల్లో మరి ఎవరు గెలవబోతున్నారు, స్థానిక ఎన్నికలు ఎవరు చేజిక్కించుకోబోతున్నారు, మరి కేసీఆర్ వ్యూహాలేంటి, కేసీఆర్ పన్నుతున్నటువంటి అంశాలేంటి? మొత్తానికైతే రేవంత్ రెడ్డికి నిద్ర పట్టట్లేదు. మరి కేసీఆర్ ఏం చేస్తాడో, ఎలాంటి వ్యూహంతో ముందుకొస్తాడో, మరి ఏ ప్రయత్నం చేయబోతున్నాడో, మరి కేసీఆర్ వరంగల్లో పెట్టినటువంటి సభకే మొత్తం అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కరీంనగర్లో సభ పెడతా ఉన్నాడు. మరి ఆ సభ విషయంలో కూడా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటువంటి ఆలోచనలో పడిపోయినారట మొత్తానికైతే. ఇక మొత్తానికైతే కేసీఆర్ గట్టిగానే నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇక కరీంనగర్లో పెట్టబోయేటువంటి సభ ఇక మామూలు సభ కాదు, రేవంత్ రెడ్డికి మొత్తంకి సుక్కలు కనిపించేటువంటి సభ ఇది. బీసీ గర్జన సభలో కాంగ్రెస్ మోసాలు ఎండగడతామని కూడా మొత్తానికి చెప్పడం జరిగింది. ఇక కరీంనగర్లో ఈ నెల 14న నిర్వహించేటువంటి బీసీ గర్జన కథనభేరి సభలో కాంగ్రెస్ మోసాలను ఎండగడతామని కూడా బీఆర్ఎస్ మాజీ మంత్రులు తెలిపారు. అట్లాగే BRS working president K Ramarao ముఖ్య అతిథిగా హాజరయ్యే సభలో బీసీ సమాజం పాల్గొని కూడా కదం తొక్కాలని పిలుపునిచ్చారు. ఇక కరీంనగర్ జిల్లా చింతకుంటలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో సోమవారం మండలి ఇక విపక్ష నేత మధుసూదనాచారి మాట్లాడారు. ఇక బీసీలు అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఈ సభ జరగనుందని కూడా చెప్పారు. తమిళనాడు తరహాలో కొట్లాడి 9వ షెడ్యూల్లో చేర్పించడమే మార్గమని కూడా చెబితే ఢిల్లీలో కాంగ్రెస్ నాటకాలాడిందని కూడా విమర్శించారు. బీసీలకు 42% రిజర్వేషన్ను కూడా అమలు చేయాల్సినటువంటి ప్రధాని మోదీని తిట్టి రాహుల్ను ప్రధానిగా చేస్తానని కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి ధర్నా బీసీ జీవితాలకు కూడా శాపంగా మారిందని ఇక ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, ఇక గంగుల కమలాకర్ మాట్లాడుతూ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ను కూడా అమలు చేయకుండా బీసీ బిడ్డలను మోసం చేస్తోందన్నారు. ఇక సీఎంకు ఎంత బలుపుంటే మహబూబ్ నగర్ సభలో ఇక మొత్తానికి బట్టలు ఉతికేశారని ఎమ్మెల్యే, బట్టలు ఉతికేవారని ఎమ్మెల్యే, చేపలు పట్టుకునేవారని మంత్రిని చేశాను అని కూడా మాట్లాడతారని కూడా తలసాని ఆగ్రహం వ్యక్తం చేశారు. GHMC mayor, RTC chairman, corporation పదవులు, మరో 5 మంత్రి పదవులు ఇక బీసీలకే కేటాయించాలని కూడా వారు డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ ఎల్ రమణ, ఇక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, శాసన మండలి డిప్యూటీ స్పీకర్ బండ ప్రకాష్, కౌన్సిల్ మాజీ చైర్మన్ స్వామి గౌడ్ తదితరులు కూడా పాల్గొనడం జరిగింది. మొత్తానికైతే బీసీ గర్జన వివరాలు వెల్లడిస్తున్నటువంటి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, చిత్రంలో శ్రీనివాస్ గౌడ్, మధుసూదనాచారి, గంగుల కమలాకర్ వీళ్ళందరూ కూడా మొత్తానికైతే కదం తొక్కున్నారు. మొత్తానికైతే బీసీ గర్జన కరీంనగర్లో పెట్టేటువంటి భారీ సభ ఏదైతే ఉందో ఆ సభలో కేసీఆర్ మరి ఎలాంటి ప్రస్తావన చేయబోతున్నాడు, ఏం వివరించబోతున్నాడు? కేసీఆర్ వస్తుండంటే రేవంత్ రెడ్డికి వణుకు పుడుతూనే ఉంటుంది.